పప్పు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఇంకా చిన్న పిల్లలకైనా పెద్దోళ్ళకైనా ఏ ఏజ్ వాళ్ళకైనా పప్పు అయితే ఆల్ టైమ్ ఫేవరెట్ ఉండే. ఇంకా దాంట్లో వచ్చేసి టమాటా పప్పు అయితే మాత్రం పక్కన వడియాలు పెట్టుకొని వేడి వేడి అన్నం పెట్టుకొని తింటే సూపర్ ఉంటుంది కదా. ఇది వచ్చేసి నా ఫేవరెట్ టమాటా పప్పు. ఫస్ట్ అయితే మాత్రం చాలా సింపుల్గా చేస్తున్నా, టేస్ట్ అయితే భలే ఉంటుంది టమాటా పప్పు. ఫస్ట్ అయితే ఒక కుక్కర్ తీసుకొని ఒక గ్లాస్ పప్పు తీసుకున్నా. చాలామంది ఏంటంటే కొంచెం లైట్గా వాటర్ లాగా కావాలి అని అనుకుంటారు, ఇంకొంతమంది ఏమనుకుంటారు అంటే గట్టిగా కావాలనుకుంటారు. నాకు వచ్చేసి మీడియం ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇంకా నా పప్పు విషయంలో మాత్రం నాకు తెలిసి ఒక టెన్ ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నాను అనుకుంటా, కానీ ఇప్పటికీ బాగా గుర్తుంది పప్పు చేయడం అంటే. ఫస్ట్ టైం నేను పప్పు చేసినప్పుడు అయితే పప్పు అయితే చాలా వేసి వేస్టేజ్ చేస్తుంటే. ఇంకా పప్పు మ్యారేజ్ బిఫోర్ అయితే మాత్రం పప్పు చేయాలంటే మాత్రం చాలా వేస్తుండే. ఇంకా మా అమ్మ వచ్చేసి ఫుల్ భయపడుతుండే, పప్పు వేసిందంటే చాలు ఇక గట్టి పప్పు వేస్తుందని అని. కానీ ఇప్పుడు మాత్రం చాలా బాగా నేర్చుకున్నా పప్పు ఎట్లా వేయాలని. ఫస్ట్ అయితే మాత్రం ఒక గ్లాస్ పప్పుకి ఫోర్ గ్లాసెస్ వాటర్ తీసుకోవాలి. దాంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి. ఫోర్ గ్లాసెస్ క్వాంటిటీ బాగు మనకు కరెక్ట్ సరిపోతుంది, మీడియం పప్పు వస్తుంది. దాంట్లోనే కొంచెం పసుపు, కొంచెం కారం, ఇంకా మన ఇష్టం దొడ్డుప్పు ఉంటే దొడ్డుప్పు, సన్నుప్పు ఉంటే సన్నుప్పు గిట్ట వేసుకోవచ్చు. నేనైతే రెగ్యులర్గా దొడ్డుప్పు యూజ్ చేస్తాను, ఎందుకో నాకు దొడ్డుప్పు అలవాటు అయింది, అందుకే దొడ్డుప్పు యూజ్ చేస్తాను. దొడ్డుప్పు కొంచెం వేసిన తర్వాత ఒక నాలుగు పెద్ద సైజ్ అంతా టమాటాలు తీసుకోవాలి. జస్ట్ సింపుల్. ఇంకొందరు ఏంటంటే ఆయిల్ గిట్ట వేస్తారు, నేను ఆయిల్ ఏమి వేయను, ఎందుకంటే మనం పోసేసుకుంటాం కాబట్టి. అన్నీ వేసిన తర్వాత ఒక త్రీ విజిల్స్ వచ్చిందాక ఇంకా స్టవ్ మీద పెట్టుకోవడమే. త్రీ విజిల్స్ వచ్చేసినాక స్టవ్ ఆఫ్ చేసి పప్పు రుబ్బుకోవడమే. చాలా సింపుల్. అందరు ఏంటంటే కొంచెం మనకు పర్టికులర్గా పర్ఫెక్ట్ రావాలంటే ఎప్పుడు ఇది మాత్రం పక్కా కొలతతో చేస్తే మాత్రం పక్కా వస్తుంది పర్ఫెక్ట్. అసలు కొంచెం వాటర్ కాదు, మనకి కొంచెం గట్టి గిట్ట కాదు. చూడండి ఎంత మీడియం సైజు ఉంటుంది మనకు పప్పు గిట్ట. ఇది వచ్చేసి మనం లంచ్ బాక్స్లో గిట్ట కట్టవచ్చు, అంత సింపుల్ ఉంటాయి. ఇక్కడ పోసి వచ్చేసి ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, మెయిన్ వచ్చేసి ఎండుమిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లి. వెల్లుల్లి మాత్రం మనం దంచేసుకోవాలి, మన ఇష్టం. ఇంకా ఇంగువ వేస్తే మాత్రం ఆ స్మెల్లే గుబాయిస్తుంది. ఇంకా వెల్లుల్లి వేసే గిట్ట టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది, నిజంగా మస్తు అనిపిస్తుంది. నేనైతే మాత్రం పప్పు చేసినప్పుడు అయితే కంపల్సరీ వెల్లుల్లి ఇంగు వేసా, టేస్ట్ భలే ఉంటుంది. మెయిన్ ఈ రెండింటి వల్లనే మనకి ఆ టేస్ట్ బాగా వస్తుంది. ఇట్లా వేడివేడి అన్నం వేసుకొని తింటే మాత్రం చూస్తుంటేనే బాగుంది కదా, టెంప్టింగ్గా భలే ఉంది పప్పు అయితే మాత్రం. నిజంగా వేడివేడిగా ఇట్లా వేసుకొని పక్కన వడియాలు పెట్టుకొని కొంచెం మామిడికాయ చట్నీ వేసుకొని తింటే మాత్రం సూపర్ ఉంటాయి. వీడియో మాత్రం నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.